హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఒక వీడియో చేయబోతున్నా. ఏంటి అంటే అది prank call చేయబోతున్నా. ఈ prank call వల్ల నాకే ప్రాబ్లం వస్తుంది ఫస్ట్, వేరే వాళ్ళకి కాదు. ఏంది అంటే నేను మా ఆయనకే prank call చేయబోతున్నా. నేను ఫోన్ వచ్చి నా ఫోన్లో వీడియో తీసుకుంటున్నా. ఈ ఫోన్ వచ్చేసి మా ఫ్రెండ్ ఫోన్ తెచ్చుకున్నా. ఆ నెంబర్ అయితే మా ఆయనకు తెలియదని, అందుకోసమని ఇందులో నుంచి కాల్ చేస్తా. కాల్ చేసి ఏం మాట్లాడతా చూడండి. కాల్ చేసిన తర్వాత వచ్చిన తర్వాత నాకు దెబ్బలు కూడా పడవచ్చు, నాకు తెలుసు. అట్లా మాట్లాడబోతున్నా. మా ఆయన నమ్ముతాడా నమ్మడా, నిజమా అబద్ధమా అని అనుకుంటాడా, ఏం మాట్లాడతాడో కూడా వచ్చిన తర్వాత సీక్రెట్గా కెమెరా అక్కడ ఫ్లవర్ వాజ్ దగ్గర కెమెరాని ఆ ఫోన్ని వెనక నుంచి పెట్టేసి పెడతా. తర్వాత ఏమవుతుందో చూద్దాం, సరేనా? స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఫోన్ అయితే నేను మాట్లాడే ముందు నోట్లో అయితే ఈ దవడ పెట్టుకుంటా. దవడ పెట్టుకొని కర్చీఫ్ అడ్డం పెట్టుకొని మాట్లాడతా, వాయిస్ గుర్తుపట్టొద్దని, ఓకేనా? కాల్ అయితే కలిపిన స్పీకర్ ఆన్ చేసిన.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం.
మళ్ళీ కాల్ చేస్తా, ఎందుకో మరి కలవట్లేదు అది, ఓకేనా?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
2 మినిట్స్ ఆగి చేద్దాం మళ్ళీ. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ కాల్ చేద్దాం ఒకసారి. రింగ్ అవుతుందా లేదా, కలుస్తుందా లేదా.
హలో
ఎవరు?
హలో, మీరు విజయ గారి హస్బెండేనా అండి? Hello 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 hello,
hello,
మీరు విజయ గారి హస్బెండేనా?
అవునండి, మీరు ఎవరండి?
నేను విజయ వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడుతున్నా.
చెప్పండి.
లేదు ఇంట్లో లేదా ఏంటి? ఎన్నిసార్లు కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయట్లేదు అసలు.
ఉందండి, ఆమె నంబర్కి కాల్ చేయండి, నేను బయట ఉన్నాను.
ఆహా, నేను కాల్ చేసిన 1 వీక్ నుంచి కాల్ చేస్తానే ఉన్నా కానీ అసలు రెస్పాండ్ ఇవ్వట్లేదు. అందుకే మీ నెంబర్ తెలుసుకొని కాల్ చేస్తున్నా నేను.
సరే, 1 అవర్లో వెళ్తాను, చెప్తానండి. నా ఫోన్ అయితే బాగానే ఉంది, మరి ప్రాబ్లం అయితే ఏం లేదు.
లే లేదండి, నేను ఫోన్ ఎత్తట్లేదంటే నేను మీతోనే మాట్లాడదామని ఫోన్ చేసిన.
నాతోనే మాట్లాడతానండి.
లేదు, తను ఏమో అవసరం ఉందనేసి ఒక 1 lakh నా దగ్గర డబ్బులు అయితే తీసుకుంది. తీసుకొని కూడా 1 మంత్కి ఎక్కువైంది. ఇప్పుడు ఫోన్ చేస్తుంటేనేమో డబ్బుల కోసం ఏం రెస్పాండ్ లేదు, అసలు ఫోన్ ఎత్తట్లేదు ఫస్ట్ మాట ఎందుకో.
ఏంటంటే 1 lakh తీసుకుందా అమౌంట్ మీ దగ్గర?
అవునండి.
ఎప్పుడు?
ఇప్పుడు 1 month 15 days అవుతుంది. ఒక్క నెల మీద 15 రోజులు అవుతుంది.
ఉమ్.
అదే మళ్ళీ ఏం ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు, ఏం మాట్లాడతలేదు అనేసి మీ నెంబర్ వేసుకొని ఫోన్ చేస్తున్నా అన్నట్టు.
ఉమ్. ఆమె నాకు తెలియకుండా ఏం తీసుకోదే.
తీసుకోవాలంటే ఏమో చాలా అవసరం ఉంది అని చెప్పి తీసుకుంది, మరి ఏమో కట్టేటివి ఉన్నాయి అని తీసుకుంది.
ఏమో అంటే నేను కనుక్కొని చెప్తానండి. కనుక్కుంటా, కనుక్కొని మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను. మీ పేరు?
కనుక్కొని ఫోన్ చేయడం కాదండి, నేను చెప్తున్నా కదా నా దగ్గర తీసుకుందాను డబ్బులు, మీరు కనుక్కొని చేస్తా అనడం ఏంది?
ఆ, అదే మీ దగ్గర తీసుకుంటే నాకు ఫోన్ చేస్తే నేనే ఆమె మీరు తీసుకుందా లేదా మీరు కనుక్కోవాలి కదా. ఆమె ఫోన్ ఎత్తకపోవడం ఏంటండి? ఫోన్ ఎప్పుడే మాట్లాడినా నేను.
ఫోన్ మరి ఎన్నిసార్లు చేసినా, వారం నుంచి రోజుకి 10 సార్లు చేస్తున్నా ఫోన్ ఎత్తుతలేము. మరి ఎత్తనప్పుడు ఏమనుకోవాలి మరి?
ఎందుకు ఎత్తుతారు ఫోన్? ఎందుకు ఎత్తుతారు?
ఫోన్ ఎత్తితే మీ వరకు ఎందుకు ఫోన్ చేస్తాను, నేను తనతోనే మాట్లాడతాను కదా.
సరే, నా నంబర్ మీకు ఎవరు ఇచ్చారు మరి?
నేను తెలుసుకున్నా, ఇక్కడ పక్కన వేరే వాళ్ళతో అడిగి తీసుకున్నా,
ఉమ్.
అడిగి తీసుకున్నా అని మీకు చేస్తున్నా.
కాదు, సరే, ఆమె వస్తా 1 అవర్ ఆగి, నేను 1 అవర్ ఆగిన తర్వాత నేను ఏం మాట్లాడి మీకు ఫోన్ చేస్తాను.
మీకు తెలుసో తెలియదో అసలుకి? అట్లా కాదు, మీకు ఇంట్లో చెప్పి తీసుకుందో చెప్పక తీసుకుందో నాకు ఫోన్ ఎత్తుతలేదంటే అని మీ దగ్గర ఫోన్
ఆమె నాకు చెప్పకుండా కనుక్కోకుండా బయట అడుగు కాలు కూడా బయట పెట్టదు. మీరేమో 1.5 లక్షలు తీసుకుంటారు, 2 లక్షలు తీసుకున్నారు.
1.5 లక్షలు 2 లక్షలు ఏం తీసుకోండి, 1,00,000 రూపాయలు తీసుకుంది. బాగా తెలిసిన తనని ఇచ్చినాము.
అదే తీసుకుందో నాకు లేదు, ఇంటి వెనక్కి ఫోన్ చేస్తాను.
ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తా కాదు, నాకైతే డబ్బులు ఖచ్చితంగా కావాలండి.
ఎవరు తెలియాలి.
నేను ఇవ్వాలంటే మరి తీసుకుంది తనే కాబట్టి మరి ఇవ్వాల్సి వస్తుంది కదా. మరి
మరి ఆమె అనుకోండి, మరి మీరు నాకు ఫోన్ చేసి ఏమంటే ఆమె తీసుకున్నా లేదా ఎంతవరకు నిజమో అబద్ధమో మీరు ఎవరో నాకేం తెలుసు.
మీరు ఎవరో నాకేం తెలుసు అంటే మీ ఇంటికి వెళ్ళాక గట్టిగా అడగండి. అడిగితే మీరు బాగా
అదే గట్టిగా అంటున్నావు, మెల్లగా అంటున్నావు, మీకు ఎందుకు అవన్నీ? ఒక 1 అవర్ టైం పెట్టి 1 అవర్ టైం ఏ సంగతి ఇంటికి పోయి కనుక్కొని నీకు ఏ సంగతి ఫోన్ చేస్తాను.
గట్టిగా అడుగుతున్నా అంటే
సరే, నీ పేరేంటో చెప్పు.
అడిగితే మీరు బాగా
అదే గట్టిగా అంటున్నావు, మెల్లగా అంటున్నావు, మీకు ఎందుకు అవన్నీ? ఒక 1 అవర్ టైం పెట్టి 1 అవర్ టైం ఏ సంగతి ఇంటికి పోయి కనుక్కొని నీకు ఏ సంగతి ఫోన్ చేస్తాను.
గట్టిగా అడుగుతున్నా అంటే
సరే, నీ పేరేంటో చెప్పు. హలో.
నా పేరు దివ్య అండి, దివ్య.
సరే, ఏ సంగతి 1 అవర్ టైం ఇవ్వండి, నేను సంగతి కనుక్కొని ఇంటికి పోయి ఫోన్.
కనుక్కొని నాకు కూడా, నేను కూడా మా హస్బెండ్ తెలియకుండా ఇచ్చిన తనకి ఎట్లయినా 2 డేస్లో ఏర్పాటు చేసి ఇచ్చేయండి.
సరే, మంచి పని చేసింది ఇప్పుడు మరి మీ ఆయన
మరి తెలియకుండా ఏదో ఫ్రెండ్ అని చెప్పి ఇచ్చేయనండి. ఇస్తే ఈ మాట ఇట్లా చేయొద్దు కదా.
ఆమె అయితే కాదు, ఆమె తీసుకోలేదు.
మీరు తీసుకోలేదని ఎట్లా చెప్తారు? మీరు అడగలేదు, చేయలేదు, మీరు తీసుకోవాలని ఖచ్చితంగా ఎట్లా చెప్తారు?
మీరు ఎవరు ఫోన్ చేసారో నాకు తెలియదు.
మీ పేరు బాలరాజే కదా, మీ భార్య పేరు విజయనే కదా.
మా విజయ్ గారు మా వారికి నిర్మల.
అదే మేము విజయ అని పిలుస్తాం. మరి తీసుకుందో లేదో అని చెప్తే నేను ఏం చెప్పాలి చెప్పండి? ఇంటికి వెళ్ళినాక అడుగుతారు. 2 డేస్లలో మట్టుకు నాకైతే డబ్బులు అయితే ఖచ్చితంగా కావాలండి. లేకపోతే నేను మా ఆయనకి చెప్పి మీ ఇంటికి తీసుకొని వస్తాను.
తీసుకురా, మీ ఆయన సంగతి చెప్తా, మీ సంగతి చెప్తా. మంచిగా ఇక్కడ ఎవరికి చెప్పేసినాం మరి ఏం సంగతి వాళ్ళ వల్ల అనుకుంటున్నారు.
వాళ్ళంటే ఇప్పుడు మీ ఇంటి కోసమే కదా తీసుకుంది. తీసుకున్నప్పుడు కట్టాల్సి వస్తుందండి మీరే.
అవునండి, కరెక్టే. ఒక నాకు ఒక టైం ఏంటంటే ఒక గంట సేపు టైం ఏంటి, ఇంటికి పోయి ఏం సంగతి చెప్తాను. నేను మీ ఆయన తీసుకుంటా, రౌండ్ తీసుకుంటా, నాకు బెదిరిస్తుంటా.
బెదిరియడం కాదు మరి, నా మా ఆయన తెలిసి నన్ను కూడా ఊరుకోడు కదా. మీకు హెల్ప్ చేయబోయి మీకు హెల్ప్ చేయడం కోసము నేను కష్టపడాలా?
అవును, మరి నాకు టైం ఏం చెప్తున్నా, నాకు టైం కూడా అవును, ఒక గంట టైం ఇప్పుడు ఇవ్వలేదా?
సరే అండి, అదే చెప్తున్నా, గంట టైం కాదు, 2 రోజులు.
మరి అయితే వదిలిపెట్టేద్దామన్నా అడిగినాక చెప్తాను.
సరే సరే, మరి అడిగినాక చెప్పండి. నాకు పైసలు అయితే ఏర్పాటు చేసేటట్టు చేయండి.
మంచిది.
పైసలు అయితే ఏర్పాటు అయ్యేటట్టు చేయండి.
సరే, తీసుకున్నా లేదా తను నేను చెప్తాను.
తీసుకుందా లేదా? నాకు తీసుకుంది, ఖచ్చితంగా తీసుకుంది కాబట్టి మీకు ఫోన్ చేసాను. లేకపోతే నాకెందుకు ఫోన్ చేస్తే?
సరే, తీసుకుంటేనే ఏదైనా చెప్పేది. నేను ఇంటికి పోయినాక ఏం సంగతి చెప్తాను.
ఎప్పుడు ఇస్తానది, ఏం సంగతి మరి ఏం
సరే.
లెక్కతో ఇచ్చిరండి మీరు మన పైసలు?
ఏ లెక్కతో అంటే 1 మంత్కి అడ్జస్టింగ్ చేయండి అని చేయమని అంటే చేసిన అంతే.
ఆహా.
అడ్జస్ట్ చేస్తే ఇక మళ్ళీ ఫోన్
అదే అదే మీరు బాగా ఎక్కువ నేను చెప్పి ఇచ్చిన.
ఎక్కువనే ఇస్తారు ఆ డబ్బులు. ఎవరైనా మనిషికి అవసరం అని చెప్పి అవసరానికి అవసరం యూజ్ అవుతారు కదా అన్నట్టుగా నాకు కూడా మళ్ళీ ఎప్పుడైనా హెల్ప్ చేయదా అన్నట్టుగా ఇచ్చినాము.
అదే నాకు తెలియకుండా ఒక పైసలు గురించి అది ఎవరు తెలియదు, అది పైసల గురించి సంబంధమే లేదు. ఆమె తీసుకున్న.